రాజన్నసిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ కమిటీ విస్తృత స్థాయి సమావేశంలో గందరగోళం నెలకొంది. పీసీసీ అధికార ప్రతినిధి చీటి ఉమేష్ రావు మాట్లాడుతుండగా కార్యకర్తల అభ్యంతరం తెలిపారు. పార్టీ కోసం ఎన్నడూ పనిచేయని చీటి ఉమేష్ రావు వేదిక నుంచి దిగిపోవాలని కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేశారు. ఉమేష్ రావు వేదిక నుంచి దిగాలని డిమాండ్ చేస్తూ కాసేపు నినాదాలు చేశారు. ఆందోళనకారులను వేదికపై ఉన్న నాయకులతో పాటు పోలీసులు అడ్డుకున్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సీనియర్ నేత కేకే మహేందర్ రెడ్డి జోక్యం చేసుకుని కార్యకర్తలను సముదాయించిన తర్వాత సమావేశం యథావిధిగా జరిగింది. అంతకుముందు జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించారు.